శ్రీకాకుళం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి గొండు శంకర్తో విజయనేత్ర ప్రత్యేక ఇంటర్వ్యూ. అధిష్టానం నా మీద నమ్మకంతో టికెట్ ఇచ్చింది. శ్రీకాకుళంలో టీడీపీ జెండా ఎగురవేసి నా నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు చేసిందేమీ లేదు. వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నేను ఎమ్మెల్యే అయ్యాక అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తాను. కూటమి సపోర్టుతో, ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా గెలుస్తాను.
నమస్తే.
ఇంతమందిని కాదని చెప్పేసి మీ మీద నమ్మకంతో అధిష్టానం మీకు టికెట్ ఇచ్చింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది ఒక గురుతర బాధ్యత నా పైన ఉంచింది పార్టీ. నా మీద నమ్మకంతో అందరినీ కలుపుకొని ఇక్కడ స్థానిక వైసీపీ నాయకుడిని ఎదుర్కొని గెలిపించుకొని వస్తాననే నమ్మకంతో నాకు మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు నమ్మకంతో నాకు ఇది కట్టబెట్టారు. దీన్ని నేను ఒక బాధ్యతగా నిర్వర్తించి అందరినీ కలుపుకొని సమన్వయం చేసుకుంటూ ఈ ప్రభుత్వ నిరంకుశిత పాలన, ప్రజా వ్యతిరేక పాలనని నేను ఎండగట్టి అది మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరవేసుకొని ముందుకెళ్తానని తెలియజేసుకుంటున్నాను.
ఇంత మండు ఎండల్లో ప్రతిరోజు మీ ప్రచారం జరుగుతోంది, ప్రతిరోజు చూస్తున్నాము. ఇంత ఏమో ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల నుండి అనూహ్య స్పందన, విపరీతమైన స్పందన వస్తుందండి. ఎందుకంటే మౌలిక వసతులు కల్పించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. ఏవో అరాకొర పెన్షన్లు ఇచ్చి అది కూడా అర్హులైన వాళ్ళని ఇవ్వట్లేదు, అర్హులైన వాళ్ళని తగ్గించేస్తుంది. లబ్ధిదారుల్ని మినిమైజ్ చేయడమే వాళ్ళు ఎజెండాగా పెట్టుకున్నారు. దీనివల్ల ఎంతో మంది అర్హులకి అందని పోయినాం. నేను డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు అందరి బాధలు చూశాను. తర్వాత మౌలిక వసతుల కల్పనలో కూడా ప్రభుత్వం వెనకబడింది, అభివృద్ధి శూన్యం. వీటన్నిటి వల్ల ప్రజలు కూడా ఇంకా విసిగిపోయారు ఈ ప్రభుత్వం పైన.
కూటమి సపోర్ట్ ఎలా ఉంది సార్?
కూటమి సపోర్ట్ అంతా బాగానే ఉందండి. మాకు బీజేపీ కానీ జనసేన కానీ అందరూ కూడా మాకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు.
శ్రీకాకుళం ప్రజలు మీ మీద ఎంతో నమ్మకం పెట్టారు. మీరు ఎమ్మెల్యే గెలిస్తే ఏం అభివృద్ధి చేస్తారు? పెండింగ్ పనులు ఏమున్నాయి అనుకున్నారు?
శ్రీకాకుళంలో నేను ఎమ్మెల్యే గెలిస్తే డెఫినెట్గా శ్రీకాకుళం అభివృద్ధి చేయడానికి చాలా ప్రణాళికలు ఉన్నాయి. పెండింగ్ పనులు అయితే ఇప్పుడు మాకు స్టేడియం ఎప్పటి నుండో ఆగిపోయింది. గత 5 సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఆ స్టేడియం ఒకటి పూర్తి చేస్తాను. ఆ స్టేడియం పూర్తి అయిన వెంటనే మాకు అరసవల్లి ఇది ఆమదాలవలస రైల్వే స్టేషన్కి రోడ్డు ఒకటి పూర్తిగా పాడైపోయింది. రోజు యాక్సిడెంట్స్, చనిపోయిన డెత్ కేసులు కూడా పెరుగుతున్నాయి. దాన్ని ఇమ్మీడియట్గా కనీసం గోతులైనా కప్పి దానికి ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో ఇమ్మీడియట్గా చేస్తాం. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పట్టణంలో ఇబ్బందిగా ఉంది. దాన్ని మొత్తం రెగ్యులరైజ్ చేసి దాన్ని ప్రాపర్గా ఇచ్చేసి ఆ మురుగునీరు అంతా శుద్ధి చేసి నదిలో విడిచిపెట్టేట్టు ప్లాన్ చేస్తాం. అలాగే సాగునీరు శివారు గ్రామాల్లో గార మండలం అటు సైడ్ వెళ్ళని పరిస్థితి ఉంది, రూరల్ మండలం. వాటన్నిటి మీద ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం పూడిక తీసి టైం మీద ఆ నీరు వెళ్ళేటట్టు చేస్తాను. అలాగే లబ్ధిదారులు ఎవరైతే అర్హులై కూడా సాంకేతిక కారణాలు ఉండిపోయి దాన్ని స్పెషల్ డ్రైవ్ చేసి దాన్ని కూడా నేను దృష్టిలో పెడతాను. అలాగే ట్రాఫిక్ సమస్య ప్రధానంగా పట్టణంలో ఉంది, దాన్ని అవుటర్ రింగ్ రోడ్డు వేస్తాం. ఏదైతే కళింగపట్నం శ్రీకాకుళం పాలకొండ రోడ్డు ఉందో రాయగడ వరకు దాన్ని NH కింద కన్వర్ట్ చేసి డబుల్ లేనింగ్ చేసి దాన్ని బైపాస్ ద్వారా వేస్తే మాకు అవుటర్ రింగ్ రోడ్డు అయిపోద్ది, ఇది అయిపోద్ది, రెండు పనులు అయిపోతాయి. అట్ the same time అది Ministry of Surface Transport central government నుండి కూడా మన ఫండ్ వస్తుంది కనుక ఇది స్టేట్ గవర్నమెంట్ మీద కూడా అంత భారం పడదు కనుక దాన్ని ఆల్రెడీ కోన రవి గారు రామ్మోహన్ నాయుడు గారి దగ్గర లెటర్లు తీసుకుని గతంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సేమ్ మళ్ళీ నేను దాన్ని పర్స్యూ చేస్తాను. అది ఒకటి. తరువాత ఆహ్లాదకరంగా ఒక పార్క్ లేదు శ్రీకాకుళంకి. ఆ పార్క్ పొన్నాడ దగ్గర ఒక 30 ఎకరాలు ఉంది. దానికి శిల్పారామంగా తీర్చిదిద్ది అక్కడ ఒక ఆహ్లాదకరమైన పార్కు కూడా పెట్టి ఈ శ్రీకాకుళం ప్రజలకి సాయంకాలం పూట కానీ ఎప్పుడైనా వెళ్ళి అక్కడ సేద తీరే విధంగా చేస్తాను. ఇక జిల్లాలో పరిశ్రమల్లో ఈ నియోజకవర్గంలో పరిశ్రమలు లేవు. ఉన్న జూట్ మిల్ ఒకటే ఉంది, అది కూడా సరిగ్గా ఫంక్షనింగ్లో లేదు. పారిశ్రామిక హబ్ ఎక్కడ ఏర్పాటు చేస్తాం. మత్స్యకారు గ్రామాలు మాకు తీర గ్రామాలు ఉన్నాయి. మత్స్యకారు గ్రామాలని మనం వాళ్ళ వలసలు విపరీతంగా ఉన్నాయి. ఆ వలసలు ఆపాలంటే ఇక్కడ ఫిషింగ్ జరగాలి. ఫిషింగ్ జరగాలంటే ఇక్కడ మినీ జట్టీస్ అవసరం. గుజరాత్లో చాలా ఉన్నాయి, అందుకు గుజరాత్ కేరళ వెళ్ళిపోతున్నారు. ఆ మినీ జట్టీస్ ఇక్కడ నేను మినీ జట్టీస్ ఏర్పాటు చేసే దిశగా నేను వెళ్తాను. మినీ జట్టీస్ ఏర్పాటు చేసి మత్స్యకారులు వలస ఆపుతాను. అలాగే నిరుద్యోగ సమస్య కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ తెప్పించడానికి నా సాయశక్తిలో నేను ప్రయత్నిస్తాను. అలాగే మున్సిపాలిటీ ఎలక్షన్ ఎంతవరకు జరగలేదు, దానివల్ల గత 11-15 సంవత్సరాలుగా అగమ్య గోచరంగా ఉంది. ఇది కార్పొరేషన్ అయినప్పటికి కూడా ఇది ఒక నగర పంచాయతీ కంటే అధ్వాన స్థితిలో పట్టణం ఉంది కనుక మొదటి సంవత్సరంలోనే ఎలక్షన్స్ కూడా అయ్యి ఇమీడియట్గా మేయరు, కార్పొరేటర్స్ పాలకవర్గం వచ్చే విధంగా నేను ముందుకెళ్ళి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
మీ మీద నమ్మకంతో ఇంతమందిని కానీ అధిష్టానం మీకు టికెట్ ఇచ్చింది. ఇక్కడ శ్రీకాకుళంలో టీడీపీ జెండా ఎగరేస్తారు.
100% నేను ఎగరేసి తీరుతాను. అందుకే నా మీద నమ్మకంతోనే ఇది ఇచ్చారు. నెక్స్ట్ ప్రజలందరూ నన్ను నమ్మారు, నా సేవా దృక్పథాన్ని నమ్మారు, నా తపనను నమ్మారు. నాకు నియోజకవర్గం మీద పూర్తిగా పట్టుంది. నియోజకవర్గం ఉన్న సమస్యలు ఏంటి, రేపు ఎలా దాన్ని డెవలప్ చేయాలా, అసలు ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది నాకు పూర్తిగా అవగాహన ఉంది. ప్రజలు కూడా నన్ను నమ్మారు, అన్ని వర్గాల ప్రజలు. అందుకే నాకు IVRSలో కానీ అన్ని విషయాల్లో కానీ మంచిగా మద్దతు ఇచ్చారు. ఆ ప్రజల యొక్క కోరిక మేరకే నాకు చంద్ర అన్న గారు కానీ, లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వడం కూడా జరిగిందని తెలియజేసుకుంటున్నాను.